హాయ్ అండి అందరికీ, మీ అందరి నోరూరించడానికి మరో కొత్త వీడియోతో పట్టుకొచ్చేసాను. అదే ఎలక్కాయ రొయ్యలండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చెప్పిన టైం కంటే వీడియో కూసి అంత డిలే అయింది, దాన్ని మీరు మనసులో ఎట్టుకోరనే కోరుకుంటున్నాను. ఈ ఎలక్కాయలు అటు ముగ్గునియి కాదు, ఇటు పచ్చియి కాదు, దోరకత్తిలో ఉన్నాయండి. దానివల్ల ఇటు పులుపు ఉందండి బాబోయ్, అదరములు అదిరిపోతున్నాయండి. ఈ ఎలక్కాయలన్నిటిని కొబ్బరికాయలను కొట్టినట్టు రెండు చెక్కల కింద కొట్టేసి, ఆగండి ఆగండి, మనోడేంటి వీటిని ఎలక్కాయ ఎలక్కాయ అంటున్నాడు, ఇవి వెలగ పండ్లు కదా లేదా వుడ్ యాపిల్ కదా అనుకోబాకండి. మా సైడ్ వీటిని మాకు ఎలక్కాయలను పిలుచుకోవడమే అలవాటండి. క్లారిటీ వచ్చేసిందని అనుకుంటున్నాను. ఇంకా మనం ఎలక్కాయలనే కంటిన్యూ అయిపోదాం. ఇంకా కొబ్బరి సిప్పను కోరుకున్నట్టు ఎలక్కాయ సిప్పలోని కండను కూడా శుభ్రంగా కోరేసుకోవాలండి. ఇలా కోరుకున్న గుజ్జుని కావాలంటే ఇంకా మెత్తగా చేసుకుని కూరలో కలుపుకోవచ్చు, అది మీకు ఆప్షనల్. ఈ ఖాళీ అయిపోయిన సిప్పలను చూస్తుంటే వీటితో కూడా ఏదైనా వంటకం వండిచ్చేస్తే బాగుంటుంది అనిపిస్తుందండి. ఇంకా ఈ ఎలక్కాయకి ఎక్సలెంట్ కాంబినేషన్ రొయ్యలండి. ఇంతకీ ఏం రొయ్యలు అనుకుంటున్నారో అదేనండి, చెరువుల్లో పెంచుతారు కదా వనామీ రొయ్యలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టుకాడికి వెళ్ళే కొనాలా ఏంటి, ఇంటి దగ్గర చేసుకోలేమా? ఆహా, మనం ఇంటి దగ్గర చేసుకోలేమా అని అడుగుతున్నా. ఒక చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద ఎల్లుల్లిపై రొబ్బలో కలిపి నూరుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ. మీరు ఎన్నైనా చెప్పండి కానీ నాన్ వెజ్ వంటకానికి మెయిన్ గుమాయింపు ఈ అల్లం వెల్లుల్లి పేస్టేనండి. ఇంకా 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఓ 5 పచ్చిమిరపకాయలు కోసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా మన ముద్దులోకించే ముచ్చటైన ముగ్గులు పొయ్యి మీద దాక పెట్టేసుకుని ఒక గిన్నెతో సరిపడినంత నూనె పోసేసుకోవాలండి. ఇంకా సన్నగా కోసుకున్న పచ్చిమిరపకాయలు, ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. తర్వాత చక్కటి చెక్క గరిటతో కలగా బొలగని తిప్పేసుకోవాలండి. ఉల్లిపాయలు అలా కూసింత కలర్ మారగానే కమ్మటి వాసన వచ్చే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకోవాలండి. ఇంకా తర్వాత ఘట్టం శుద్ధంగా కడుక్కున్న రొయ్యల్ని ఆ మట్టి దాకలో వేసేసి గరిటతో బాగా కలిపేసి కూసింతసేపు వెయిట్ చేసి చూస్తే కనపడుతున్న విధంగా రొయ్యల్లోని నీరు కూరలోకి ఊరిద్దండి. అలా నీరు ఊరిందంటే అర్థం నెక్స్ట్ కావాల్సిన ఐటమ్స్ వేసుకోమని జెండా ఊపి సిగ్నల్ ఇచ్చినట్టేనండి. తర్వాత మనం ఇందులో వేసుకున్నదే తెల్లటి కల్లుప్పు, ఎల్లో కలర్లో ఉండే పసుపు, రెడ్ కలర్లో ఉండే కారం. ఇది కూసంత ఎక్కువ వేసాములేండి. వేసిన ఐటమ్స్ కూరంతా కలవాలి కదా, అందుకనే గరిటెటి తిప్పేసామండి.
ఈ కూర మనకంటే కూసింత ఎక్కువే నీళ్లు తాగిద్దండి. అందుకనే ఒక గ్లాసున్నర వాటర్ అయితే పోసేసాం. మనకేనేటి వాటికి కూడా టైం ఇవ్వాలి. అందుకనే మూతెట్టి కూసంతసేపు టైం ఇచ్చేసామండి. మూత తీస్తే చూసారా, కొత్త కొత్తలు ఆడిపోతుంది. ఇంకా మన కూర చివరి ఘట్టానికి చేరుకుంది. కోరుకున్న ఎలక్కాయ గుజ్జుని కూరలో వేసేద్దాం. కంటికి కనిపించిన ప్రతి మసాలాని వేసేసి వంటకం యొక్క ఒరిజినల్ ఫ్లేవర్ను పోగొట్టేసి కూరను పాడు చేసేయడం మాకైతే ఇష్టం లేదండి. అందుకనే ఎక్స్ట్రాగా ఏ మసాలాలో వాడలేదు. అన్ని మసాలాలు వేసేస్తే మసాలా కూర అయ్యిద్ది కానీ పలానా కూర అవ్వదు కదండి. రొయ్యల్ని కొంతమంది నూనెలో వేపుకుని వేసుకుంటారండి. మనమైతే డైరెక్ట్ వేసాం, గమనించగలరు. ఇంకా మన కూర మిశ్రమాన్ని గరిటతో కలిపి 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 మూత ఎట్టేసుకోవాలండి. ఒక్కసారి మూత తీసి చూస్తే it's looking like a wow. పాతకాలాలకు వెళ్ళాలంటే పనిమాల పని మానుకుని ప్రయోగాలు చేయాల్సిన పని లేదండి. సింపుల్ గా ఓ మట్టి దాకా కట్టెలు పొయ్యి చాలదా చెప్పండి. దాకలో అలా పొగలు కక్కుతున్న కూరను చూస్తుంటే డైరెక్ట్ దాకలోనే అన్నం వేసుకుని తినేయాలనిపిస్తుంది అనుకోండి. ఏ నాకు మాత్రం అనిపిస్తుందా? మీకు అనిపిస్తలేదా? నిజం చెప్పండి, మీరు నిజం చెప్పండి, మీకు అనిపిస్తుందా లేదా? ఈ కూర గురించి చెప్పడానికి నా మాటలు సరిపోతాయా, మీ సూపులు సరిపోతాయా? తిన్న నేను, చూసిన మీరు అలా ఆస్వాదించడమే.